నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని జక్రాన్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని పడకల గ్రామ శివారులో గల శ్రీ మెడికేర్ సర్వీసెస్ వారి ఆధ్వర్యంలో గల బయోమెడికల్ వేస్టేజ్లో నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పదకొండు పోలీస్ స్టేషన్ పరిధిలో గల దాదాపు నాలుగు వందల పది కేజీల ఎండు గంజాయి సీజ్ చేసినటువంటి దానిని సోమవారం దగ్ధం చేశారు.